జస్ట్ పట్టుకో, ఏం లేదు. 2003లో వీరు నేను కలిసి ఒక 3 రోజులు తెనాలి గుంటూరు మధ్యలో తిరిగాం మా స్వామి ఒక ఆయనతో, కమలానంద ప్రభు మన బేరరు. అప్పుడు మీరు పుస్తకం ఇచ్చారు. నేను ఎన్నిసార్లు ఉదాహరణలో చెప్పాను. ఆ పుస్తకం పేరు అనగనగానో లేకపోతే కథ చెప్తా నువ్వు కొడతావో అనగనా, నా మెమరీ గుడ్డు. ఆ పుస్తకంలో హార్ట్ టచింగ్ అన్నీ రెండు అలా పట్టుకుపోయినాయి. అందులో అట్నుంచి నరుకురా, అమ్మో అసలు నా మనసు నీరైపోతుంది.
అది
అట్నుంచి నరుకురానే వాడేస్తుంటాం. అదేమిటి దాని వెనకాల కథ చెప్పారు అని ఇంకోటి కూడా చెప్పేస్తాను. అదే అది పెళ్లి చేసుకుంటాడు జగన్నాథ పండితుడు.
జగన్నాథ పండితురాయలు.
ఎవరు ఈ అందగత్తె అటు ఇటు తిరుగుతున్న ఈ లవంగి,
మస్తక న్యస్త హస్త లవంగి కురంగి మదంగి పదంగి.
అమ్మా లవంగి గుర్తుంది నాకు, అందుకే చెప్తున్నా. అప్పుడు చదివాను వారు ఇచ్చినప్పుడే, ఇంక అట్లే పట్టుకుపోయినాయి ఈ రెండు.
21 ఏళ్ళు అయింది.
21 ఏళ్ళు. అది నాకు ఇంకా ఎన్నిసార్లు ఉదాహరణకు చెప్పానో, ఎన్నిసార్లు చెప్పాను. మీరు మళ్ళీ ఉంటే ఆ పుస్తకం ఇద్దరు చాలా ఆనందం.
తప్పుడు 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 నీ అడ్రస్ ఏమిటో
ఇంకా అసలు
అది బయట లభ్యమవుతున్నాయండి షాప్లో?
ఎవరో తల్లిదండ్రులు వీరిని సంప్రదించి వాళ్ళ అబ్బాయి ఏదో అయితే అలా ఒక పుస్తకం రాయమన్నారట. అద్భుతం అసలు. మీరు ఆ పుస్తకం నేను మర్చిపోలేను. మీరు మీ ప్రస్తావన వస్తే చెప్పేస్తాను నేను. ఆ రెండు
మాంగళ్య తంతునాన్ని.
ఇటు కూర్చోమనండి, కూర్చోండి గురుగారు, ఇటు కూర్చోండి.
అయ్యో కూర్చోండి.
మన దగ్గర కంటెంట్ ఉందండి, కానీ పంచిపెట్టే కరెంట్ లేదు. అది ప్రమాదం, అది బాధ. మీరు రిలాక్స్ అయ్యండి, నేను వెళ్తాను
ఏమన్నా పంచులు
వెళ్ళిపో నాన్న.
రండి స్వామి.
రేపు ముగించరా నేను.
బాబు ఒకసారి లోపలికి రండి.
ఒకసారి ఒకసారి
వీడి ఏడి మన దత్తు పోయి కార్డులు తేనా కట్ట.
ఇది ఐదో కోడలండి.
ఎంత భాగ్యం.
ఆరు మూడో కోడలు, ఐదో కోడలు.
వీరబాబు,
వీరబాబు మీ కూడా ఉంటాడు వీరబాబు.
అయ్యో ఆనందంగా. నిన్న బాధ ఏమిటంటే ఒక కార్యక్రమానికి వెళ్ళాను, అదే హనుమంతుడి ప్రతిష్ట. చాలా మందికి ఇచ్చాను, కానీ ఆ యజ్ఞవాటికలోకి వెళ్ళి వెంటనే ఉపన్యాసం మన వాళ్ళకి అసలు ఏదో ఒకరిద్దరికే ఇవ్వగలిగాను. అందుకే నా తృప్తి ఇప్పుడన్నా తీర్చుకుంటాను.
ఒకటిలో మిగిలిన ఒక భాగం చూసుకోవాలి మేము.
నిన్న మీరు ఎక్కడి నుంచి?
నిడదవోలు. మీరు రాజరాజేశ్వరి గుడికి వచ్చాక వెటగా మా ఇంట్లో.
ఓహో చంపేశావు. ఏదో అడుగుదాం అనుకున్నాను నాన్న, మర్చిపోయాను. ఏమిటో గుర్తొచ్చింది, మర్చిపోయాను. ఏంటో ఫ్లాష్ అయ్యి మళ్ళీ ఈ ఫ్లాష్లో పడేది ఫ్లాష్ అవ్వలేదు. తెచ్చావా?
కొంచెం దగ్గరికి రా.
రైట్. ఒక విషయం చెప్తాను. ఏం పేరు నీ పేరు?
నా పేరు ఫణీంద్ర అండి.
ఫణీందర్. ఒక సౌత్ ఆఫ్రికన్ నాకు బృందావనంలో కలిశారు 2 ఏళ్ళ నాడు. కలిస్తే మరి కలరు డిఫరెన్స్ కదండి. ఆయనతో వీడియో చేస్తూ లోకల్గా తిరుగుతూ ఫోటో తీసి పెట్టేశాను. ఇలా మేమిద్దరం ఇలా పక్క పక్కన పెట్టాం. మరి కలర్ పస్ఫుటంగా కనబడుతుంటగా కామెంట్ పెట్టారు. ఆయన తిలకమే, నేను తిలకమే. ఎవరో పెట్టారు, ఆహా బృందావనంలో కృష్ణ బలరాములాగా.
చాలా బాగుంది పోలిక, చాలా బాగుంది, చాలా బాగుంది.
పోలిక బాగుండలే అంటే మనం అది కాక మనం అదే ఆ రంగుకి అంటే బలరాముడు రంగు, బలరాముడు వస్త్రం, కృష్ణుడు రంగు, కృష్ణుడు వస్త్రం చెప్పబడింది. బలరాముడికి ఇష్టమైనది ఆయన వేసుకునే వాటిల్లో ముఖ్యంగా బ్లూ కలర్ వేసుకుంటాడు. ఆయన రంగు ధవలం, కృష్ణుడు రంగు మనకు తెలుసు, ఆయన వేసుకునే పీత వస్త్రం. పీత అంటే మళ్ళీ పీత పొరత ఆ పీత అనుకోకు,
ఆ! కాదు. తెలుసు.
అర్థమైందా? అదిగో అది అర్థమైందా నానా? నాన్న మొన్న గరికపాటి వారు మాట చెప్పారు, చెప్పకుండా ఉండలేక. సీత కష్టాలు ఒరే అది ఇవ్వవేరా,
అంటే మాట్లాడుతున్నారు కదా! మధ్యలో డిస్టర్బ్ చేయకు.
ఇక మర్చిపోతాం.
వీడియోస్
సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీతవే అంటాం కదా. ఏదో అనేస్తున్నాం, కానీ ఆయన చెప్పాక ఫ్లాష్ అయింది. ఏంటి ఇంతకీను? సీతాదేవి రాముడు కాంటాక్ట్ లేదు, అసలు హోప్లెస్ పరిస్థితి,
ఎప్పుడు తీసుకెళ్తారో తెలియదు.
హోప్లెస్. రాముడి కష్టం గొప్పదా, సీతాదేవి కష్టం గొప్పదా?
సీతాదేవి.
సీత ఎవరిది మాట వంద కాదు, హనుమంతుడు చెప్పాడు. రాముడు ఇంకా ఎడవాలన్నంట సీతాదేవిని చూశాక. ఎందుకంటే రాముడికి చెప్పుకోవడానికి తమ్ముడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, బోల్డు బ్యాచ్ ఉంది, ఆవిడకి ఎవరున్నారు? సీత కష్టాలు సీతవి మనకు తెలుసు, సీత కష్టాలు ఏవో వాల్మీకి చెప్పారు. మరి పీత కష్టాలు గరికపాటి వారు కొంచెం ఘాటుగా అన్నారు. అవును, సీత కష్టాలు వాల్మీకి రాశారు కాబట్టి తెలుసు, పీత కష్టాలు ఎవరు రాయలేదు. పీత కష్టాలు లేవు, పిల్లల్ని కంటూ చచ్చిపోతుంది. నాకు తెలియదు, కర్ణాకర్ణిగా విన్నాను తప్ప ఆ పిల్లల్ని కన్న జన్మనిస్తే చచ్చిపోతుందంట.
అవును. అదొకటి తేలు ఒకటి.
తేలు కూడా బా, thank you sir. తేలు కూడా అంతే.
తేలు కూడా అంతే.
నన్ను వీరెవరో తెలుసా?
సరే, ఏం చేయమంటారు?
తూము నరసింహదాసు మహానుభావులు. వీరి గురించి కొంచెం విన్నాను. తర్వాత కాలంలో ములుకుట్ల సదాశివ శాస్త్రి గారిని యూట్యూబ్లో కొట్టండి, పెద్ద ఆయన మహానుభావులు. ఆయన వీరి గురించి అద్భుతంగా చెప్పారు. వచ్చింది సార్, క్షమించాలి. నాన్న అందరికి వచ్చిందా?
వచ్చింది.
నాన్న నాన్న ఒకసారి మంత్రం చెప్పండి, మనం విశ్రమిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ.
రామ రామ హరే హరే, జై సీతారాం.
హరే హరే. జై సీతారాం. వెళ్దాం నాన్న. మరి ఈ లోపల ఆ బ్యాగ్ అటు పెట్టి ఆ మిగిలిన ఏకాదశి పేపర్లు అవి ఇవ్వనా? ఒకసారి నేను అలా పైకి వస్తాను. అమ్మ బాబు వద్దు, ఉంటే బెల్లం వేయండి, వేయకపోయినా పర్లేదు.
గురుగారు ఒక్కసారి అల్పాహారం.
అమ్మ ఇది ఏకాదశి గురించి.
2010లో పాత బస్తీలో ఓ రామాలయంలో ఇది ఇనాగ్రేట్ చేశారు. అప్పుడు తెలుపు నలుపులు తర్వాత కొన్ని లక్షలు అలా పంచబడుతూ ఉంటాయి.
పాత బస్తీలోనండి.
పాత బస్తీలో రామాలయంలో ఇది నోటితో చెబుతుంటే ఒక అతను ఇలా ఎంతమంది చెప్తారు మీరు ఏకాదశి గురించి రాసేయండి అన్నాడు. అలా ఎవరో ఒకళ్ళ నోట్లోంచి ఏదో ఒకటి వస్తే సరే ఇలా ఒకవైపు వేసి ఏదో నలుపు తెలుపుల్లో పంచేవాళ్ళం.
ఏమొస్తుంది?
గురువుగారు వెనకాల ఏం చేస్తారు అన్నాడు ఎవరో గుంటూరు అతను. అందుకని ఎన్నో ఒక 17 సూత్రాలు హిందువులు ఎలా ఉండాలి అందుకని నన్ను ఉండండి, తీయదు ఇంకా
చాలా సంతోషం అండి.
ఏదో తెస్తేనే ఇది కాఫీ, అది టీ.
ఇవ్వాలి. నోరు ఉన్నది నవ్వడానికి, చేతులు ఉన్నది ఇవ్వడానికే, గుణపం ఉన్నది తవ్వడానికి. మొట్టమొదటి మీకే ఇచ్చాను పెద్ద స్టిక్కర్. అంటే ఇంతకుముందు సైజు చిన్నది ఉండేది చూసారా. మేము ఎవరన్నా కొట్టించామో ఇక్కడ తూము నరసింహదాస్ గారు, ఇక్కడ బద్దెన, ఇక్కడ వారే వచ్చారు. ఇలా తెలుగు నేల మీద ఉద్భవించిన మహాత్ములందరినీ మేము చాలా చెయ్యాలి, కనీసం మా ప్రయత్నం ఏదో. మరి ఈ లోపు డోర్ మీద నడిపించి అది కింద పెట్టి, నా దగ్గర పెట్టి ఉయ్యాల పెట్టి. సంతోషం, ఆనందం బ్రహ్మ. డోర్ మీద రెడ్డి పో, రెడ్డి అది ఆపేసి.